అమెరికా ఫస్ట్ అంటూ తొండాటకు దిగి ప్రపంచమంతా తిక్కలేపుతున్న డొనాల్డ్ ఇంకొక దిశగా స్టెప్ ముందుకేశాడు. మేమిచ్చే వీసా వలసదారుల హక్కు కాదు, ఎలా పడితే అలా వాడుకోవడానికి ఇదొక ప్రత్యేక అర్హత అంటున్నారు. ఎవరికి పడితే వాడికి ఇవ్వబోమని హుకుం జారీ చేశారు. ఈసారి ట్రంప్ వారి వీసా ఫీట్లతో ఎవరెవరిపై ఎఫెక్ట్ పడబోతోంది, ఏ ఏ దేశాలకు సినిమా కనపడబోతోంది?
బ్యాన్ కా బాప్ అని, సుంకాల విధింపులో ఆయన రూటే సెపరేట్ అని ప్రపంచ దేశాలన్నీ తిట్టిపోస్తున్నా అమెరికన్ ప్రెసిడెంట్కు చీమ కుట్టినట్టయినా లేదు. నా దారి అడ్డదారి అంటూ ఇమిగ్రేషన్ పాలసీల్ని అడ్డదిడ్డంగా మార్చుకుంటూ దూసుకువెళ్తున్నారు. ఇటీవలే H-1B వీసాల ఫీజును $1,00,000 పెంచి మనోళ్ల డాలర్ డ్రీమ్స్ మీద నీళ్లు జల్లింది ట్రంప్ యంత్రాంగం. దాన్ని మర్చిపోకముందే వెట్టింగ్ కండిషన్స్ పేరుతో వీసాల జారీని మరింత గజిబిజిగా మార్చేసింది. తాజా వెట్టింగ్ నిబంధనలు ఏం చెప్తున్నాయంటే, వీసాలకు దరఖాస్తు చేసుకునే ప్రతి ఒక్కరి లింక్డ్ఇన్ పేజీలు, రెజ్యూమేలను లోతుగా సమీక్షిస్తారు. గతంలో వాక్ స్వాతంత్ర్యం అది ఇది అని నోరు జాస్తి చేసుకుంటే అటువంటి వాళ్లందరికీ వీసాలు రిజెక్ట్ అయిపోతాయి. ఎప్పుడైనా కంటెంట్ నియంత్రణ, ఫ్యాక్ట్ చెకింగ్, ఆన్లైన్ సేఫ్టీ లాంటి విభాగాల్లో పనిచేసినా వీసాలకు అర్హత కోల్పోతారు. ఈ మేరకు అన్ని దేశాల్లో తమ కాన్సులేట్లకు డైరెక్షన్ ఇచ్చింది అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్. సో ఈ నెల 15 తర్వాత వీసా అప్లికెంట్లందరూ తమ సోషల్ మీడియా ఖాతాల ప్రైవసీ సెట్టింగ్లను ఓపెన్లో ఉంచి తీరాల్సిందే. దేన్ని గోప్యంగా ఉంచడానికి లేదు. వెట్టింగ్ అంటే వీసా దరఖాస్తుదారుల సోషల్ మీడియా యాక్టివిటీని లోతుగా పరిశీలించడం, వ్యక్తిగత వివరాలతో పాటు వాళ్ల బిహేవియరల్ హిస్టరీని కూడా జల్లెడపట్టడం. అప్లికెంట్కు సంబంధించిన సోషల్ మీడియా ప్రొఫైల్స్ ని అమెరికన్ స్టేట్ డిపార్ట్మెంట్ ఓకే చేస్తే తప్ప వీసా మంజూరయ్యే ఛాన్స్ లేదు. దేశ భద్రతకు ముప్పు కలిగిస్తారన్న అనుమానం వస్తే చాలు అటువంటి వాళ్లను బ్లాక్ లిస్టులో పెట్టేస్తారు. అమెరికన్ కంపెనీలు విదేశాల నుంచి స్కిల్డ్ ఎంప్లాయీస్ తీసుకుని వాళ్లకి H-1B వీసాలు ఇస్తారు. ఇలా H-1B programme కింద అమెరికాలో ఉద్యోగం చేసేవారిలో ఎక్కువ మంది ఇండియా, చైనా దేశస్తులే. ఏటా 85,000 H-1B వీసాలు ఇస్తుంది అమెరికా. వీటి కోసం ఇండియా నుంచి గతేడాది 7.8 లక్షల మందికి పైగా అప్లై చేసుకున్నారు. పైగా H-1B visa holders కి డిపెండెంట్స్ గా అమెరికాకు వెళ్లే H-4 visa అప్లికెంట్ల మీద కూడా తాజా వెట్టింగ్ ఎఫెక్ట్ పడుతుంది. ఈ లెక్కన సోషల్ మీడియా వెట్టింగ్తో అమితంగా ఇబ్బంది పడేది మన ఇండియానే. అటు విదేశీయుల ఎంట్రీని ఇంకా ఇంకా కట్టడి చేస్తుంది ట్రంప్ మెకానిజం. ఈ ఏడాది మొదట్లో 19 దేశాల పౌరుల రాకపై పూర్తిగా నిషేధం విధించింది అమెరికా. అంటే Afghanistan, Congo, Haiti, Cuba, Venezuela లాంటి దేశాల వాళ్లకు అగ్రరాజ్యంలోకి నో ఎంట్రీ అన్నమాట. గత వారంలో వైట్ హౌస్ కు అతి దగ్గరలో జరిగిన కాల్పుల తర్వాత ఇమిగ్రెంట్స్ పై మరింత గట్టిగా ఉక్కుపాదం మోపింది ట్రంప్ సర్కార్. ఇకపై 30 దేశాల పౌరులకు ప్రవేశం లేదని అనౌన్స్మెంట్ ఇచ్చింది డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ. ఆ 30 దేశాలు ఏవేవన్నది ఇంకా బయటికి చెప్పలేదు. వలసదారుల్ని గ్రహాంతరవాసులుగా భావించి ఉలిక్కి పడుతోన్న అమెరికా పెద్దన్న ఇంకా ఎన్నెన్ని వేషాలు వేస్తారో మరి.